హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో నువ్వుల అన్నంని చాలా రుచిగా అలాగే తక్కువ టైంలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టాలి. ఆ తర్వాత కొన్ని పల్లీలు అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పును తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కారానికి తగినన్ని నాలుగైదు వరకు ఎండుమిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. నూనె చాలా తక్కువ వేసుకోవాలండి. నూనె వేసే క్లిప్ మిస్ అయింది కాబట్టి ఇక్కడ నేను చూపించలేదు. చాలా తక్కువ నూనె వేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం నువ్వులని అలాగే కొంచెం మాత్రమే జీలకర్ర వేసి మరి కొద్దిసేపు వేయించుకోవాలి. నువ్వులు చిటుపట్లాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని రుచి తగినంత ఉప్పు కూడా వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ పొడిని ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ మీద బాండి పెట్టి ఇప్పుడు నెయ్యిని వేశాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత కొంచెం తాలింపు గింజలు అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి కాస్త వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చిని నిలువుగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకున్న తర్వాత అన్నాన్ని ముందుగానే ఉడికించి పెట్టి పొడి పొడిగా చేసి ఉంచానండి. ఆ అన్నం కూడా వేసేయాలి. అన్నం వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఇలా అంతా కూడా చక్కగా కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన నువ్వుల పొడి కూడా వేసేయాలి. అన్నం వేసేటప్పుడే గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయాలండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే అన్నం వేసి అంతా కూడా కలిపి నువ్వుల పొడి వేసిన తర్వాత అన్నంలో కలిసే విధంగా చక్కగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. నువ్వుల అన్నం ఇలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.